ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. narakachathurdasi నాడు మగవారు స్నానమాచరిస్తే వాళ్ళ జీవితం, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ జాబు, వాళ్ళ ఎదుగుదల ఎంత అద్భుతంగా ఉంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. narakachathurdasi నాడు మగవారు వాళ్ళ కుటుంబ సభ్యు అంటే తన జీవిత భాగస్వామితో తన ఒంటికి నువ్వల నూనెతో ఒళ్ళంతా మర్దన చేసుకోవాలి. తన జీవిత భాగస్వామితో నలుగు పెట్టించి, అంటే నలుగు అంటే తనను కూర్చోపెట్టి తలకి ఒంటికి బాగా నువ్వుల నూనెంతా మర్దన చేసిన తర్వాత వేడి నీళ్ళతో మనం స్నానం చేసే నీళ్ళలో ఓ పువ్వు, చిటికెడు పసుపు, ఓ కల్లుప్పు వేసి వాళ్ళు వేడి నీళ్ళతో కానీ చలి నీళ్ళతో కానీ స్నానం చేయొచ్చు. అందులో ఎలాంటి సందేహము లేదు. అలా స్నానం అయిపోయిన తరువాత వాళ్ళు ఖచ్చితంగా కొత్త బట్టలు ధరించాలి. ఈ narakachathurdasi నాడు మగవారు నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే నెక్స్ట్ ఇయర్ వచ్చే దీవాళి కల్లా వాళ్ళ జీవితం ఎంత మహా అద్భుతంగా ఉంటుంది అనేది నేను ఇంకా మాటల్లో చెప్పలేనంత. అయితే మీరు అలా ఒళ్ళంతా నలుగు పెట్టించుకున్న తర్వాత మీరు మీరు చేసే స్నానంలో చిటికెడు ఉప్పు, పసుపు, ఓ పువ్వు వేసుకుని స్నానం ఆచరించిన తర్వాత కొత్త బట్టలు ధరించి ఆ అమ్మవారికి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ పూజలో ఉండే ప్రత్యేకత ఏంటంటే, ఆడవారు మగవారికి, పెళ్ళైతే తను భర్తలకి, పెళ్ళి కాకుండా ఉంటే అమ్మ కానీ అక్క కానీ, అమ్మ అయితే తన కొడుకులకి, ఒకవేళ పెళ్ళి కాకుండా ఉంటే అక్క కానీ చెల్లి కానీ వాళ్ళ అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ హారతి ఇవ్వాలి. అసలు ఈ హారతికి ఉండే ప్రత్యేకత ఏంటి, ఈ హారతి ఎలా ఇవ్వాలి అని అంటే, మీరు మనం దేవుడికి పూజ చేసేటప్పుడు మనం మూడు పిండిలతో చేస్తాం. ఈ మూడు రకాల పిండిలు కలిపి చిన్నపాటి దీపాల్లాగా పిండి ప్రమిదలు తయారు చేసి, పిండితో చిన్న ప్రమిదలు తయారు చేసి అందులో కాస్త ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి మీ ఇంట్లో ఉన్న మగవారికి మీరు మంగళహారతి ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చేసిన తరువాత ఆ దీపం దేవుడి దగ్గర పెట్టాలి. మన ఇంట్లో మగవారికి మనం మంగళహారతి ఇచ్చిన తర్వాత పిండి దీపాలతో పోసిన ఆవు నెయ్యితో కలిపిన హారతి ఇచ్చిన దీపం దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తరువాత ఆ ఒత్తి తీసి పక్కన పెట్టి ఎవరికైతే మనం హారతి ఇచ్చామో ఆ మగవారు ఆ దీపాన్ని, పిండి దీపాన్ని వాళ్ళు తినాలి. అలా తింటే వాళ్ళ ఎదుగుదల కానీ, ప్రశాంతత కానీ, వాళ్ళకి ఒకవేళ పెళ్ళి కాకపోతే పెళ్ళి అయిపోవడం కానీ, ఒకవేళ ఆ మగవారికి ఏ కోరుకుంటే సొంత ఇల్లు కొనాలి, నా బిడ్డలను బాగా చదివించాలి, లేదు నా బిడ్డలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, మాకు ఆరోగ్యం, ఆయుష్, కుటుంబ సపరివార సమేతంతా సంతోషంగా ఉండాలి అని ఏమైతే ఆ మగవారు కోరుకుంటారో అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. కనుక వచ్చే ఈ నరక చతుర్దశి నాడు మీరు ఒంటికంతా నలుగు పెట్టి స్నానం అయ్యాక కొత్త బట్టలు ధరించి మీకు ఇచ్చే మంగళహారతి అంతా అయిపోయిన తర్వాత ఆ హారతి కొండెక్కిన తర్వాత మీరు ఆ దీపాన్ని మీరు తింటే మీ కుటుంబం మీరు సుభిక్షంగా సంతోషంగా ఉంటారు. కనుక మీ ఇంటిలో ఉన్న మీ భర్తల మీ భర్తకి, లేదు పెళ్ళి కాకుండా ఉంటే మీ పిల్లలకి మీరు ఇలా మంగళహారతి ఇచ్చి వాళ్ళు ఆ దీపాన్ని భుజిస్తే ఆ కుటుంబం మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ నరక చతుర్దశి నాడు అందరూ మగవారికి ఆయా ఇళ్లల్లో ఉండే మహాలక్ష్ములు ఈ విధంగా పూజ చేయాలి అని అన్నదే నా విన్నపం. కృష్ణార్పణ.